హలో ఆల్ వెల్కమ్ టు మిథలాజిక్స్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మనం తెలుసుకోబోయే కథ అరుదైన అవకాశం మరి ఆలస్యం ఎందుకు కథలోకి వెళ్ళిపోదామా వారణాసిలో ఉంటున్న కృష్ణమోహన్కు పురాతన కాలం నాటి పుస్తకం ఒకటి దొరికింది అతడు ఆ పుస్తకాన్ని అటూ ఇటూ తిరగేసి ఒక పేజీ దగ్గర ఆగి చదివాడు గంగానది ఒడ్డున ఓ ప్రాంతంలో మహిమలున్న రాళ్లు ఉంటాయని స్పర్శకు వెచ్చగా ఉండే ఆ రాళ్లతో ఏ వస్తువుని తాకినా అది బంగారంలా మారిపోతుందని అక్కడ రాసుంది వెంటనే పుస్తకంలో రాసున్న ప్రదేశానికి వెళ్ళి రాళ్ల కోసం వెదకడం ప్రారంభించాడు కృష్ణమోహన్ ఒక్క రాయి దొరికినా తన జీవితం మారిపోతుందేమోనన్న ఆశ అతడు నది ఒడ్డున వారం రోజులు వెతికిన విలువైన రాయిని గుర్తించలేకపోయాడు కృష్ణమోహన్ అయినా అతడు వెతుకుతూనే ఉన్నాడు రెండు వారాలు గడిచాయి రాయి జాడ కనిపెట్టలేకపోయాడు తన బతుకును మార్చేస్తుందేమనుకున్న రాయి దొరక్కపోవడంతో కృష్ణమోహన్ ఎంతో నిరాశ చెందాడు ఒక్కో రాయిని తాకిసూచి అది వెచ్చగా లేకుంటే కోపంతో నదిలోకి వి విసిరేస్తున్నాడు చివరికి అతడికి అది అలవాటుగా మారింది వెతగ్గా వెతగ్గా ఒకరోజు మహిమలున్న వెచ్చని రాయి అతడి చేతికి దొరికింది ఆ వెచ్చదనాన్ని గుర్తించే లోపే అలవాటు ప్రకారం రాయిని విసిరేశాడు రాయి చేతి నుంచి జారిపోయే క్షణంలో కానీ అతడు ఆ విషయాన్ని గమనించలేదు అప్పటికే జరగాల్సిన అనర్థం జరిగిపోయింది కృష్ణమోహన్ శ్రమంతా వృధా అయిపోయింది ఈ కథలోని నీతి అవకాశాలు అరుదుగా వస్తుంటాయి వాటిని ఎంతో జాగ్రత్తగా గుర్తించి సద్వినియోగం చేసుకోవాలి తప్ప ఏ మాత్రం అలక్ష్యంగా వ్యవహరించినా చేజారిపోతాయి హోప్ యూ లైక్ దిస్ స్టోరీ థ్యాంక్